కూలిగిట్టే కూలిగిట్టేమో దాన్ని ఏమన్నా అక్కడ కిందికి
నీళ్ళు పంపుతున్నా నేను ఒక నీళ్ళు పంపుతా.
పంపై
అవి చూడు మొత్తం పైన దగ్గర
శాసనం చెప్పినట్ల
అవి అంత పవర్ఫుల్ ఉన్నాయనా.
వచ్చే నీళ్ళు మొత్తం వచ్చే.
అమ్మో, దీన్ని ఫస్ట్
బాగానే ఉందిరా, చచ్చిపోయింది. లేదు లేదు,
లేదా అది కూడా అయిపోయిందే.
దీని పని కూడా అయిపోయింది. ఇప్పటిదాన్ని తీయక ఇప్పుడే అతను లో లోపలనే వత్తాలి.
దాన్ని కొంచెం వేద్దాం కింద.
అమ్మ కొడక మా వీణ మొత్తం చేస్తావు కదరా.
నీళ్ళు మొత్తం పడితే
నేను ఇట్లా అవుతుందనే నేను ఆట పని చేస్తాను. ఈ అమ్మ చేతను పట్టుకుని ఇక్కడ పురుషత పట్టు ఇక్కడ సిట్లిస్తుంది.
బిడ్డలు ఎగురెగురు పడుతున్నాయి.
ఒడ్లో లక్షలు పడితే ఎగురుతుంది.
ఎగురు ఎగురు
ఎగురు ఎగురు
బిడ్డకి ఏటు ఆట కావాలి.
అవన్నీ పోయినాయి కదా.
కట్ చేస్తాను.
జమలా ఆడుతుంది. వేసినాక ఇంత ఆ నెంబర్ పంపమాను. అక్కడ ఎండ కొడుతుంది, ఆడపోతావు అంటుంది.
నువ్వు వస్తే బాగుంటుందని నేను ఎట్లనో అలాగ రానని గట్లనే.
నేను చాలా తేడా ఇట్లా పోయాను అవుతాం.
నాయనా ఇవేం చేపలు, ఇవేం చేపలు
అది మట్ట పిల్లల సంబంధం కానీ
కానీ మంచిగా ఉండే కదా నేను. రెండు వందల యాభై రెండు వందల యాభై ఎంత రక్తం ఉంది చూసినా.
ఇది తేలిచేప.
అది బురదమాట కదా.
బుధమట్ట అంటే తేలి, ఇది కొర్రమట్ట.
కొర్రమట. అవి అవి గుర్తుపట్టిన నేను, అవి గుర్తుపట్టిన కొర్రమటలు.
ఈ రెండు కొర్రమట్టలు.
ఇది బురదమట. ఇవే ఇవే ఇవేం చేపలు?
బురదమట్ట అంటారు, తేలి చేప అని కూడా అంటారా?
ఆహా, దీనిలో ఏమంటారు? ఇవి కొత్తగా ఉండే ఇవి.
కొత్త చేపలు అది.
ఇది
ఇది దీని సంబంధమే, తేలి చేప, తేలి చేపనే.
హాయ్ ఫ్రెండ్స్, చేపలు కడుగుతున్నాం మేము. దీనిలోనైతే చంపేసినాం, బతికినవి. ఎగిరెగిరి పడుతున్నాయి. ఎగిరెగిరి పడేటివన్నీ భూంపాలే, యావైనా మనుషులైనా జీవులైనా. యశో ఓనేనా స్పూన్ తీసుకురా ఒకటి, స్పూను, చెంచా చెంచా. ఎంత బంక ఉంది నేను, బంక బంక ఉందండి.
గులాబీ తీసుకున్నాడా?
స్పూను స్పూను మధ్యాహ్నం తెచ్చిన ఆయన.
చేపలని పోయినాడు కదా.
మనకు ఒక ఆయన పరిచయం అయింది. చిన్న స్పూన్ రా, ఇది పట్టింది. అది మిగిలి వస్తుంది, జారుతుంది.
జారిపోతుంది జారిపోతుంది. అబ్బో
చాలా మిడివాల ఉంది అది.
జారిపోతుంది.
ఉప్పేసి రాకున్నా, ఒక ఉప్పేసి రాకున్నా.
వేసి కొంచెం రాస్తే బంక బంక పోతుంది.
ఓ ఎంతగానో ఉండొచ్చు బంక. ఈ యూట్యూబ్లో పైసలు ఎప్పుడు వస్తావో, పైసలు ఎప్పుడు ఎత్తుకుంటానో చూస్తా నేను.